కేవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెన్నా నది మీద నిర్మించబడినటువంటి సోమశిల ప్రాజెక్టుని, ఆ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం, అదేవిధంగా CPI జిల్లా కార్యదర్శి అంకయ్య గారు, దామా అంకయ్య గారు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు హనుమారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా రైతు సంఘం అధ్యక్షులు షాన్వాజ్ గారు, ప్రధాన కార్యదర్శి రమణయ్య గారు, అందరం కలిసి టీమ్గా ఈరోజు ఈ ప్రాజెక్టు యొక్క స్థితిగతుల్ని పరిశీలించడానికి, ఈ ప్రాజెక్టు గత 2019లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, దాంట్లో పూర్తిగా అఫ్రాన్ మొత్తం దెబ్బతినిపోయి పూర్తిగా నీళ్ళన్నీ కూడా నిల్వ ఉండలేనటువంటి పరిస్థితి కల్పించబడింది. దీనిపైన మరి కడప జిల్లాలో ఉండేటువంటి అన్నమయ్య ప్రాజెక్టు ఆ రోజు తెగిపోయినటువంటి పరిస్థితి, దాని ప్రభావంతో ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి ఈ ప్రాజెక్టు మీద పడి ఇక్కడ ఉండేటువంటి ఆప్రాన్ దెబ్బతిన్నది. అసలు ఈ ప్రాజెక్టు కూడా ఉంటుందా ఉండదా అనేటువంటి భయాందోళన ఆ రోజు కలిగినటువంటి, అదేవిధంగా పక్కన ఉండేటువంటి దేవాలయం, దాని ధ్వజస్తంభం, ఇంకా సోమేశ్వరాలయం అది కూడా పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి జరిగింది. ఇవాళ 2021, 22లో మళ్ళీ ఈ ఆఫ్రాన్ నిర్మాణము, అట్లాగే ఇతరత్ర నిర్మాణాలు మరి చేయటానికి కాంట్రాక్టర్ని అగ్రిమెంట్ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం 30% పని మాత్రమే జరిగిందనేది అధికారులే స్పష్టం చేస్తున్నారు. దీనికి కారణం గత ప్రభుత్వం ఏదైతే పించా ప్రాజెక్టు కానీ, అన్నమయ్య ప్రాజెక్టు కానీ, గుండ్లకమ్మ ప్రాజెక్టు కానీ, ఇతర ప్రాజెక్టులకి నిధులు ఇవ్వకుండా ఆ ప్రాజెక్టుల యొక్క ప్రాజెక్టులు కొట్టుకుపోవటం, గేట్లు కొట్టుకుపోవటం, మరమ్మతులు చేయకపోవటం, ఇవన్నీ జరిగినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాము ఇవాళ 22న మార్చిలో అగ్రిమెంట్ జరిగి ఈ పని అంతా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే 2 సంవత్సరాల పైగా ఇవాళ కాలం జరిగిపోయినా ఈ జరిగినటువంటి 100 కోట్ల పనికి కేవలం 20-30% పని జరిగిందంటే మరి ఈ ప్రాజెక్టుల నిర్మాణాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏ రకంగా ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఇది ఉదయాన్నే మేము ఇక్కడికి ప్రాజెక్టు దగ్గరికి వచ్చేటప్పుడు మన ఎస్సీ గారిని కూడా కలవటం జరిగింది. ఆయన కూడా ఈ విషయాలన్నింటినీ చెప్పారు. కాబట్టి ఇవాళ నూతనంగా మరి ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నూతన ప్రభుత్వం ఏర్పడినటువంటి పరిస్థితి. ఇప్పుడైనా ఈ ప్రాజెక్టుల యొక్క నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు వీటన్నిటి మీద సవివరంగా మరి రామానాయుడు గారు మరి మంత్రిగా వచ్చినటువంటి పరిస్థితి. మేము వారి దృష్టికి కూడా ఈ అంశాలన్నింటినీ కూడా తీసుకువెళ్తాం. ఈ ప్రాజెక్టు యొక్క పరిస్థితిని, ఈ నిర్మాణంలో జరుగుతున్నటువంటి లోపాలనండి, నిర్మాణ జాప్యం అనండి, వీటన్నిటిని కూడా వారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. వారు మేము కోరేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం, గత ప్రభుత్వం వీటన్నిటిని పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హయాంలోనైనా వీటిని ఈ 100 కోట్లు ఆ రోజు శాంక్షన్ పర్మిషన్ ఇచ్చారు. మరి కానీ డబ్బులు రిలీజ్ చేయలేదు. కేవలం 21 కోట్లు మాత్రమే పని జరిగిన దానికి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ డబ్బులు మరి కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్ మరి ఇదే కాంట్రాక్ట్ కొనసాగుతుందా, మరి ఆయన సక్రమంగా పని చేయనటువంటి పరిస్థితుల్లో దీని మీద విచారణ చేసి మరో కాంట్రాక్టర్ని నియమిస్తారా, అదంతా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈ నిర్మాణం మళ్ళీ వరదలు వచ్చేటువంటి సమయం ఆసన్నమవుతా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇది ఇట్లానే కొనసాగితే రేపు వరదలు వస్తే మళ్ళీ ఉన్నటువంటి నిర్మాణాలు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి యాతావాత మొత్తం ఈ ప్రాజెక్టు ఉనికికే ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం మేము మరి నీటి వనరుల శాఖ మంత్రి తక్షణం ఈ ప్రాజెక్టుని సందర్శించాలా. అదేవిధంగా దీనిపైన ఉండేటువంటి మరి కడప జిల్లాలో ఉండేటువంటి ఏదైతే ఈ ప్రాజెక్టుకి నష్టం కలిగించినటువంటి పరిస్థితి ఉన్నదో ఆ ప్రాజెక్టుని కూడా సందర్శించాలా. అదేవిధంగా పించా ప్రాజెక్టు, గుండ్లకమ్మ ప్రాజెక్టు వీటన్నిటిని కూడా సందర్శించి ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు, నిర్మాణంలో జరిగినటువంటి జాప్యం, అవకతవకలు వీటన్నిటి మీద కూడా ఒక శ్వేత పత్రం విడుదల చేయాలా. అదేవిధంగా మరి వీటన్నిటికీ కారణభూతమైనటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర, మరి డెల్టా ప్రాంతాలు, వీటన్నిటికీ సాగునీటిని అందించేటువంటి జాతీయ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కూడా స్పీడ్గా పని జరిగేదానికి అవసరమైనటువంటి చర్యలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలా. కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరమైనటువంటి సహాయం పొందేదానికి అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతిపక్ష పార్టీలు, రైతు సంఘాల మద్దతు కూడా కూడగట్టి మరి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చుకునేదానికి అవసరమైనటువంటి చర్యలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపడుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఈ జిల్లాలో ఉండేటువంటి మంత్రి NARAYANA గారు కానీ, మరో మంత్రి రామనారాయణ రెడ్డి గారు కానీ ఈ ప్రాజెక్టుని వెంటనే సందర్శించండి. ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని భవిష్యత్తులో మళ్ళీ ఈ ప్రాజెక్టు నిర్మాణం సక్రమంగా జరిగేదానికి మీ వంతు కృషి కూడా ప్రభుత్వానికి తెలియజేయాలని, ఆ రకంగా మీ పాత్రని నిర్వర్తించాలని భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాజెక్టు చూసెళ్ళటమే కాదు, మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని, భవిష్యత్తులో జరగబోయేటువంటి నష్టం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళటంతో పాటు అవసరమైనటువంటి కార్యాచరణ కూడా రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.